Friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు పన్నగంటాకుతో మరి కారపొడి చేస్తారు. అది కళ్ళకు మంచిదనమాట, ఆరోగ్యానికి మంచిగా ఉంటుందని ఆ ఆకుకూర ఎన్నుకున్నానండి. ఈరోజు చేస్తాను చూడండి, అన్నీ సిద్ధంగానే రండి. హాయ్ ఫ్రెండ్స్, పన్నగంటాకు కడిగి శుభ్రంగా ఆరబెట్టినానండి. ఇది ఇలా ఉంటుందండి. ఆరిపోయిన తర్వాత ఇట్లా లైట్ గ్రీన్గా ఉంటుంది, నీడలో ఆరబెట్టిన కాబట్టి ఇలాగే ఉంటుందండి. మరి కొంచెం కరివేపాకు కూడా అట్లాగే అండి, లేతది కడిగి ఆరబెట్టినానండి. మరి ఒక పదిహేను పద్దెనిమిది పచ్చిమిరపకాయలండి అడ్డంగా తుంచి, ఆ ఎండుమిర్చి సారీ అండి ఎండుమిర్చి తుంచి పెట్టుకున్నానండి.
ఎండుమిరప
ఇవి వేయించుకుంటే గింజలన్నీ కూడా బాగా ఏగుతాయని తుంచి పెట్టినానండి. మరి పచ్చిశనగపప్పు కొంచెం అండి, దీనికి యాభై గ్రాముల లోపలే ఉంటాయన్నమాట. ఇవి ధనియాలు ఎక్కువ వేసుకోవాలండి, జీలకర్ర, మరి మినప్పప్పు, నువ్వులు నువ్వులు కూడా ఎక్కువ వేసుకోవచ్చు, కాల్షియం ఉంటుంది, ఇది మంచిది ఆరోగ్యానికి తింటే. నువ్వులు, ఉప్పు, వెల్లుల్లిపాయలు, చింతపండు, మరి ఆయిల్, ఇవి మాత్రమే కావాలండి. ఇప్పుడు స్టవ్ అంటిస్తున్నానండి. ఇది మీడియం మంటకు పెడతామండి. మీడియం మంట మీద వేయించుకోవాలి, మనం హడావుడి పడకూడదు, త్వరగా అవ్వలేదని. చిన్న మంట మీద వేయించుకుంటే బాగా చిక్కు మంచిగా రంగులు అయ్యాయి, పొడి బాగా ఉంటుంది. ఉన్నానండి.
ఫస్ట్ ధనియాలు వేయించుకో.
ధనియాలు వేసుకుంటున్నానండి. అన్నీ ఒక్కొక్కటి వన్ బై వన్ వేసుకో. శనగపప్పు అండి, మినపప్పు వేస్తున్నానండి,
మినప
జీలకర్ర అండి. మినపప్పు శనగపప్పు బాగా వేగిందండి, వేగి మంచి వాసన వస్తూ ఉంది అండి.
నువ్వులు,
ఈ నువ్వులు చాలా త్వరగా వేగుతాయండి. తెల్లవన్నీ వేసుకోవచ్చు, మనం నల్లవన్నీ వేసుకోవచ్చు. నాకు దగ్గర రెండు ఉన్నాయి, నల్లవి వాడదామని ఎక్కువ ఉన్నాయని నల్లవి వేసుకున్నాను. పొడి కాబట్టి కలిసిపోతాయి. వేస్తున్నానండి. ఎండుమిర్చి ఒక పద్దెనిమిది, మన ఇష్టం అండి, కారం బట్టి వేసుకోవచ్చు. ఎప్పుడూ చెప్తున్నా కదండి, ఎవరెవరు అభిరుచులండి. నేను ఈ కా ఈ మే ఈ కారపొడికి సరిపోయేటట్టు వేసుకున్నాను అనమాట. ఇట్లా వేగితే గింజలు కూడా వేగుతాయని తుంచి ఒకేసారి పెట్టుకున్నానండి.
ఆకు పేరు
పనగంటాకండి కడిగి నీడలో ఆరబెట్టినాను కదండి, ఈ రూపం వచ్చింది. అది తడి ఉంటే పాడైపోద్దని కడిగి బాగా ఆరబెట్టుకోవాలండి ఈ ఆకుని. కరివేపాకు అండి,
కరివేపాకు, పన్నెంటాకు పొడి,
పనగంటాకు అన్నీ కలుపుతాం కదా. ఇది ఆరోగ్యానికి మంచిదండి ఈ ఆకు. తింటే కళ్ళ అన్నీ చేసుకుంటాం. పెట్టినా కదా నేను ఒక వీడియో కూడా పెట్టినాను. పనగంట ఆకు దీనిలోకి వేసేస్తున్నాను.
చింతపండు.
చింతపండు, ఈ కళ్ళు పండి దీనిలో తడి లేకుంటుంది. ఆకు కూడా వే ఆకులో ఉప్పు కూడా వేసేసి వేయించుతున్నానండి. దినుసులు ఆకు అంతా చల్లగా అవ్వాలండి, అప్పుడు కానీ మిక్సీకి వేసుకుంటాం మనము. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇవన్నీ ఆరిపోవాలి.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇందాక వేయించినవన్నీ చల్లగా చేసుకొని దినుసులన్నీ, కరివేపాకు మరి పనగంటి ఆకు అంతా చల్లగా అయిన తర్వాత మిక్సీకి వేసినా అండి. మనం మూత తీస్తున్నానండి. మంచి వాసన అండి ఇల్లంతాను. ఇదిగోండి మిక్సీకి వేస్తే ఇలా ఉందండి. ఇప్పుడు జార్లోంచి తీస్తున్నాను చూడండి. ఇలాగ పొడి పొడిలాడుతూ ఉంటుందండి పనగంటి ఆకు కారపొడి అండి. ఇది కళ్ళకు మంచిది, మన ఆరోగ్యానికి మంచిదండి. కళ్ళనే కాదు, మంచి ఆకు. దీంతో పప్పు, తాలింపు, కూరలు, అన్ని గ్రేవీ కూర, పులుసు కూర అన్నీ వండుకుంటారండి. ఇది కారపొడి పెట్టిన ఇది మొదటి ముద్దలో మనము అన్నం మొదటి ముద్దలో వేసుకుని తింటే మంచిది. ఇది మరి కేవలం అన్నంలోకే కాదు, టిఫిన్స్లోకి బాగుంటుందండి. ఉప్మాలోకి, దోశలోకి, దోశ పైన ఇట్లా చల్లుకొని కూడా మనం తిరిగేసుకోవచ్చు. అన్నిట్లోకి బాగుంటుంది ఇలా. అందుకని మరి పనగంటి ఆకుతో కారపొడి చేసినానండి. టేస్ట్ చేసి చెప్తానండి ఎలా ఉందో. పనగంటి ఆకుకూర రెడీగా ఉందండి. నా ప్లేట్లో పెట్టుకున్నాను. మరి కొంచెం అన్నం కలుపుకుంటున్నానండి. ఇది అన్నంలోకే కాదు, కూరల్లోకే కాదు, మరి మొదటి ముద్దగా మరి టిఫిన్స్లోకి అన్నిట్లోకి తినొచ్చండి. మరి చూపించినా కదా ఆకు గుర్తు పెట్టుంటారు. పన్నగంటాకు మొన్న కూడా చేస్తున్నాను, దొరికిద్ది ఈ సీజన్లో, తింటున్నానండి.
అబ్బా, క్రంచీగా అక్కడక్కడ ఇవన్నీ దినుసులన్నీ తగులుతూ చింతపండు ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి కారం పొడి. ఈ ఆకు కూడా బాగా ఏగి నూనెలో బాగుందండి. చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉంటారు. బాగుంది నోటికి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం చూడండి. Thank you very much. బాగుంది.